వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణం పాతకుంటలోని శ్రీ చైతన్య పాఠశాల యాజమాన్యంపై మండల విద్యాధికారి వెంకటయ్య గౌడ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. గుట్టు చప్పుడు కాకుండా రెండోసారి పుస్తకాలను విక్రయిస్తున్న పాఠశాలకు సంబంధించిన పుస్తకాల కిరాయి గదికి తాళాలు వేసి సీజ్ చేశారు. ఈ సందర్భంగా మండల విద్యాధికారి వెంకటయ్య గౌడ్ మాట్లాడుతూ, జిల్లా విద్యాధికారి ఆదేశాల మేరకు మరియు బీసీ సంఘం యువజన నాయకుల ఫిర్యాదు మేరకు 4 లక్షల విలువ కలిగిన పుస్తకాలను శ్రీ చైతన్య పాఠశాల యాజమాన్యం ఎలాంటి అనుమతులు లేకుండా విక్రయిస్తుండటంతో జిల్లా విద్యాధికారుల ఆదేశాల మేరకు పుస్తకాల గదిని సీజ్ చేయడం జరిగిందని అన్నారు. ప్రభుత్వ ఆదేశాలను ఉల్లంఘించి పుస్తకాలను విక్రయిస్తున్న పాఠశాలపై చర్యలు తీసుకునే విధంగా జిల్లా విద్యాధికారులకు తెలపడం జరుగుతుందని అన్నారు. ప్రభుత్వ ఆదేశాలను ఉల్లంఘిస్తే అట్టి పాఠశాలలపై తప్పకుండా చర్యలు ఉంటాయని ఈ సందర్భంగా విద్యాధికారి తెలిపారు.
బుక్స్ అనేది వాళ్ళ లైసెన్స్ ఉన్న బుక్ షాప్లో అమ్మాలి. ఆ? మీరు కిరాయికి ఇచ్చినప్పుడు మేము బుక్స్ పెట్టుకుంటామంటే, అంటే బుక్స్ ఎట్లా పెట్టుకుంటారంటే బుక్స్ షాప్లో పెట్టాలి కదా, మా ఇంట్లో ఎందుకు పెడతారు ఇక అని అమ్మాలి కదా. మీరు ఆబ్జెక్షన్ చేయాలి కదా. మీరు ఎవరు? మీ పుస్తకాలు ఏమి? మీరు ఇంట్లో ఇప్పుడు ఎవరంటే కిరాయికి ఇస్తే ఎంక్వైరీ చేస్తాం కదా. మేము ఇల్లు కిరాయికి ఇచ్చేటప్పుడు
ఎంక్వైరీ చేస్తారు కానీ వాళ్ళు ఇక్కడ అమ్ముతలేరు కదా, స్కూల్లో తీసుకుపోయి అమ్ముతున్నారు కదా సార్. వాళ్ళు స్టోర్ లాగా పెట్టుకున్నారు, వాళ్ళు తీసుకొని పోయి అమ్ముతున్నారు.
పెట్టరాదు కదా, స్టోర్ పెట్టరాదు. ఇప్పుడు ఏమంటే మీరు చదువుకున్నారు అట్లా చెప్పదు. ఇప్పుడు మీరు మీ ఇంట్లో ఎవరు, మీ ఇంటి కిరాయికి తీసుకున్న వాళ్ళు ఏం పెట్టిండ్రు, ఎవరు వస్తున్నారు, మీ ప్రైమరీ డ్యూటీ కదా, మీరు ఎంక్వైరీ చేసుకోవాలి కదా. ఇప్పుడు ఆ ఇంట్లో ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏమైనా అవుతున్నాయా లేకుంటే లీగల్ యాక్టివిటీస్ అవుతున్నాయా అని మీ ఓనర్గా మీ బాధ్యత కదా అది.
చేసినాము, అమ్మమని చెప్పారు సార్ వాళ్ళు, మేము తీసుకోము అసలు.
బుక్స్ అమ్మొద్దు కదా, ఇంట్లో పుస్తకాలు ఎట్లా అమ్ముతారు?
వాళ్ళు వచ్చేసి
సార్ వాళ్ళు అదే వీళ్ళని చూసి అంతా తాళం వేసుకొని వెళ్ళిపోయినారు సార్.
వాళ్ళు పోతున్నారు.
ఇప్పుడు తాళం ఉంది సార్ రూమ్లో చూద్దామంటే.
మేము ఆపలేము కూడా.
అవును సార్, అదే ఒక ఇంటి లోపల పెట్టింది సార్. షట్టర్ కాకుండా ఒక ఇంట్లో ఉంటుంది కదా సార్, ఒక పోర్షన్ ఉంటుంది సార్, మొత్తం ఆ పోర్షన్లో పెట్టేసింది సార్. ఆ ఇంట్లో లేనట్టున్నారు సార్, వాళ్ళు కింద ఉన్నారు.
ఉన్నారు. మన స్కూల్లో పిలిపియాలి.
పైన ఫస్ట్ ఫ్లోర్లో ఒక పోర్షన్లో పెట్టేసింది సార్. వాళ్ళు మళ్ళీ వీళ్ళు ఓపెన్ చేయకుండా సార్.
మంచిగా. ఆయన
సరే సార్, ఓకే ఓకే సార్.
అంటే దానికి వింగ్ ఉంటుంది సార్, విద్యాస్థలి అనేది సపరేట్ వింగ్ ఉంటుంది. ఆయన మన ఎంప్లాయీ కాదు, మన దగ్గర పనిచేస్తాడు అంతే.
మీ దగ్గర పనిచేస్తారు స్టోర్ ఇన్ఛార్జ్, అదే అన్ని స్టోర్స్ బుక్స్ కూడా వన్ ఆఫ్ the ఓకే.
అంతే సార్.
అంటే ఇక మీ స్కూల్ సంబంధం లేదు కానీ ఆయన సపరేట్గా వ్యక్తి అన్నట్టు ఆయన ఇప్పుడు.
ఇట్లా ఇట్లా ఇట్లా.
కానీ బుక్స్ మీవే, బుక్స్ మీవే కదా.
ఆయన రమ్మని ఇక్కడ. సుభాష్ రాయ్, మినిట్స్ రాయి, రాసి ఇలా సంతకాలు రాసి చేస్తామని రాసి.
సుభాష్.
అయ్యో, ఇద్దరు మంది సంతకాలు వాళ్ళు బాగా వాళ్ళు.
మేము తీసుకుంటాం చెప్పండి, బాగా చెప్తాం.
కాదు, వీళ్ళపైన యాక్షన్ పెట్టించారు. మళ్ళీ ఇప్పుడు ఒకసారి
స్నేహ బుక్ సెంటర్ ముందర అమ్మినప్పుడు మీకు మీ దృష్టికి తీసుకొచ్చినాం సార్. ఆడ కూడా వీళ్ళే ప్రైవేట్ స్కూల్ మేనేజ్మెంటే ఉన్నారు. ఇప్పుడు కూడా మేనేజ్మెంట్ వాళ్ళే అమ్ముతున్నారు.
అంటే బుక్ షాప్లో పుస్తకాలు అమ్మితే మాకు మా పరిధిలోకి రావు, మా పరిధిలోకి రావు.
కరెక్టా సార్? మేనేజ్మెంట్ అమ్మరాదని మీరే చెప్పారు కదా సార్. అప్పుడు కూడా మీరు చెప్పినందుకు మీకు రిప్రజెంటేషన్ ఇచ్చినాం మేము.
ఇప్పుడు ఎడ్యుకేషన్ గైడ్లైన్స్ ఏమున్నాయంటే
మేనేజ్మెంట్ బుక్ స్టాల్ దగ్గర కూడా మేనేజ్మెంట్ అమ్మరాదు.
అదే మేనేజ్మెంట్ మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ కాల్ ఫర్ చేసిన అమ్మలేదని రాసి ఇచ్చిండ్రు.
ఎవరు రాసిచ్చారు సార్?
మీ స్కూల్ వాళ్ళే పనిచేసి
వీడియోస్ ఉన్నాయి కదా, అందరితో ఉన్నాయి వీడియోస్ ఉన్నాయి కదా
వీడియోస్ ప్రెస్ వాళ్ళ దగ్గర అందరితో
అదే హయ్యర్ అథారిటీ పంపిస్తాము.
సార్. ఇప్పుడు ప్రూఫ్ వీడియో కన్నా ఎక్కువ ఏది లేదు కదా సార్.
దాని వల్ల ఏమంటే
ప్రూఫ్ ఉన్నది వీడియోదే ప్రూఫ్ ఉన్నాయి సార్. బాగా చెప్తా వీడియోస్ ఉన్నాయి.
దాని పెనాల్టీస్ ఏమైనా రికమెండ్ చేస్తాం వాళ్ళకి.
బాగా ఎప్పుడు ఇంకెన్ని రోజులు సార్, ఇంకెన్ని రోజులు పెనాల్టీ
ఇప్పుడు
బాను
చేస్తామని
అది పెనాల్టీలు అది హయ్యర్ అథారిటీ పరిధిలో ఉంటుంది కదా.
పని తెరవని తెరవని తర్వాత వచ్చిరా వాళ్ళు.
DO మేడం వేస్తా అని మీరు చెప్పారు.
అబ్బా.
పెనాల్టీ
ఏ సెమిస్టర్ ఏ ప్రైస్?
చిట్టీలు ఇవన్నీ తీసుకొస్తున్నాం.
అయ్యా ఇక్కడి ఆ రేట్లు ఉన్నాయి బాబా, ఇక్కడి ఆ రేట్లు కాయ కభీ క్యా
అవి కూడా
ఉన్నాయి చూడు ఇక ఇక్కడ బుక్స్. ఎవ్రీ పేరెంట్స్ లిస్ట్ చేసి డెలివరీ చేసి.
సార్ రాజీ రాజు
సుభాష్.
సార్
ఒక్కొక్క ఫోటో తీసుకోనా, ఒక్కొక్క ఫోటో తీసుకోనా.
రండి సార్. అన్నా
యాక్చువల్లీ ఏదో ఒకటి.
అన్నా ఒక్క నిమిషం.
ఇవన్నీ పైసలు పైసలు ఎవరు
ఇంకేమైనా ఉన్నారా లోపల?
స్టోర్ కదా సార్, బుక్స్ వేసియము.
ఇది స్టోరా?
బుక్స్ వేసేస్తున్నారు ఇవి.
ఇది స్టోర్లో పెట్టుకున్నాం, స్టోరేజ్ అంతే.
ఆగా ఆగా ఒక నిమిషం.
బుక్స్ ఏమి ఇట్లా వేసేస్తున్నారు?
అమ్ముమిషన్ అప్పుడు ఇప్పుడు వేసిండొచ్చు సార్.
ఇగో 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 సార్, జరా
అయ్యో ఏడు ఉన్నది. ఒక్క నిమిషం.
అవి నోట్ బుక్స్ అవి
జరా జరా
నువ్వు అమ్ముకమే తప్పు, మళ్ళీ నువ్వు ఎక్స్ట్రా మాట్లాడద్దు.
ఇగో ఇగో సార్ నికాల్ మియా.
ఇక్కడ మాట్లాడదని చెప్పు అంతే.
అదే ये क्या है? ये पूरे नोटबुक्स लेना ఇవి అన్ని.
టెక్స్ట్ బుక్, నోట్ బుక్స్ అన్ని చూపి.
ఇవి ఇదేం బుక్ ఇది?
వేసి పెట్టుకున్నారు కానీ ఇప్పుడు అమ్మొద్దు, ఇంట్లో అయితే తీయొద్దు.
జిరాక్స్. ఇది note book text book sir?
Book అమ్ముతలేరన్నారు కదా సార్, బుక్ బ్యాగ్లో పెడతలేమన్నారు కదా, ఉన్నాయి
నేను ఏమంటున్నా,
Text book
కదా సార్.
బుక్లకు.
తీసియా?
ఆయన.
తిండి లేక తిప్పలేక ఎంత పోయి ఎన్ని గంటలు మీకు అప్పుడు ఫోన్ చేసినా కానీ నేను పోయి ఓపెన్ చేయమని.
ఒక 5 నిమిషాలు వెళ్ళి అదే
ఎవరు వచ్చిపోయారు? రాని వీళ్ళంటే వచ్చిపోయారు అంటావు. మీరు వచ్చిపోయింటే అసలు ఇష్యూ కాకుండా కదా ఇప్పుడు. అప్పుడే వీళ్ళు వస్తుండ్రి.
ఇగో బ్యాగ్ బాగా చెప్తా ప్రింట్, బ్యాగ్ ప్రింట్ చేసి ఇట్లా అమ్మితే ఇట్లా సార్.
బ్యాగ్లో
ఇది సమాజం ఏడిపోతుందో ఏమో సార్, మీరే యాక్షన్ తీసుకోవాలి సార్. ఎంఈఓ సార్
సార్ బయట స్టోర్లో అమ్మొద్దు. మరి ఎవరు కాలేజ్ పేరుతో అమ్ముతున్నారు సార్, స్కూల్ పేరుతో అమ్ముతున్నారు సార్, స్కూల్ పేరుతో అమ్ముతున్నారు.
ఆడ స్టోర్ ముందర అమ్మిండ్రు, అది వేరే.
మీరు డైరెక్ట్ స్టోర్లో అయితే అమ్ముతలేరు.
ఈడ అమ్ముతున్నారు మొత్తం.
స్టాఫ్ అంటే బయట పోయినాక స్టాఫ్ ఎవరు అవుతారు.
ఇక ఈడొకటి ఉంది,
ఇక ఇక
మళ్ళీ నోట్ బుక్స్ అని అంటారు కానీ నోట్ బుక్స్ ఏడు ఉన్నాయి, టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి,
అన్ని ప్యాకింగ్ ఉన్నాయి. నోట్బుక్ నష్టాలు.
టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి, టెక్స్ట్ బుక్స్ అన్నీ కలిపి అమ్ముతున్నారు. ఇదేంటి స్కూల్ డైరీ? ఇది స్కూల్ డైరీ కూడా ఇది అమ్మరు. స్కూల్ డైరీ కూడా ఇది అమ్మరు, అన్నీ అమ్ముతున్నారు.
నోట్బుక్స్
ఇక అన్ని
ఇగో నోట్ బుక్స్ల మీద సార్, సార్ ఇగో నోట్ బుక్ల మీద కూడా స్టాంప్ సార్.
అన్నిటిపైన ఉన్నాయి అన్న, మొత్తం అన్నిటిపైన,
ఇది నోట్ బుక్, ఇగో నోట్ బుక్ మీద స్టాంపు.
ఉన్నాయి.
అన్ని దానిపైన ఉన్నారు,
అన్నిటిపైన
అన్నిటిపైన వీళ్ళది ఉన్నారు.
వ్యవస్థ ఎక్కడ అవుతుందో
వీటికి 11,000 12.
మళ్ళీ
తీసుకోండి. అన్ని రూమ్లలో ఉన్నాయి.
బాత్రూమ్ లాగా ప్యాక్ చేస్తున్నాం.
అవి ఉంటాయి చూడు చూడు, బాత్రూమ్లు ఉంటాయి, అన్నిట్లు ఉంటాయి.
ఇండియా
ఓకే సీల్ కలేరే.
ఇంత వస్తుంది. మీరు ఇక్కడ జరగండి, ఇక్కడ జరగండి. మీలాగే వేయండి సార్.
మాది
లేట్ అయితే తీసుకోండి ప్లీజ్ సార్.
ముందర తీసుకోకండి అన్న.
మళ్ళీ చేస్తారు.
సెల్ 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 ఎంట సెల్ ఎంట సెల్ బిచాడో సెల్ బిచాడో.
ఫోటో తీసుకుని వస్తుంది.
అట్లనే పెట్టండి, ఏం కాదు.
స్వామి ఒక్క నిమిషం.
అది నాకు ఇక్కడ.
తాళంది కిందట సార్, అది సైడ్ పెడతారేమో. గది అది చేయాలి. తాళం తీసేయాలి.
అవును, కింద చేయండి సార్.
అది లాక్ చేసేది మీద కాదు సార్, కింద అల్కాది చేసాడు.
కింద లాక్ తీసాడు.
కింద ఉందా?
కింద ఉందండి, పైన
ఇంకో బట్ట కట్టలేదు.
టైర్లు లేవు, టైర్లు లేవు, టైర్లు
ఇంకోటి, ఇంకా రెండు మూడు పెట్టి ఇక్కడ ఒకటి పెట్టు.
బాత్మే.
ఇక్కడ
కింద పెట్టండి.
ఒక పేపర్ ఉంది, పేపర్ అది.
చింపుకో సుభాష్ సార్ ఫస్ట్.
సిగ్నేచర్ మధ్యాహ్నం రాని, రోడ్ మధ్యన.
నువ్వు అది విడిచిపెట్టి చింపుకో ఫస్ట్. అట్లా.
ఓకేనా?
సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, వెనక జర జర వెనక జర.
సార్, ఒక్క నిమిషం.
ఇదా?
చెప్పండి సార్, ఏమన్నా మాట్లాడదు.
ఆయన దగ్గర ఉన్నది.
లేవు లేవు.
ప్రసాద్ బాలాజ్
ఇక్కడ ఎవరున్నాయి సార్?
బాలరాజన్న.
పేపర్లు ఉన్నాయి, ఎవరుతున్నాయి? బాలాజ్ దగ్గర ఉన్నది.
ఫోటోలు దింపుకుంటారు కదా. ఆ పేపర్లో.
ఎంత ఉండొచ్చు కాస్ట్ అది?
ఈయనకు ఐడియా ఉంటుంది సార్, 500 వరకు, 500 సార్.
సెట్లు
500 సెట్లు, ఒక సెట్ ఎంత కాస్ట్?
అంటే బేస్డ్ ఆన్ క్లాస్ ఉంటుంది.
10,000, 10,000.
Average
సుమారు ఎంత? 6-7
12,000, 12,000 కూడా అమ్ముతున్నాం.
6 average అన్ని క్లాస్ 6 7.
6 7 కాదు సార్, 12 అమ్మాను.
ఎక్కువ తక్కువ ఉంటుంది కదా, యావరేజ్ ఉంటుంది.
అంటే యావరేజ్ అంటే
యావరేజ్ అంటే ఎక్కువ 10 10,000.
కొన్ని క్లాసులో 6,000, కొన్ని క్లాసులో 10,000 అంటే యావరేజ్. ఒక 7,000 అంటే యావరేజ్ అంటే 500.
అంతే
ఎన్ని 600 ఉన్నాయి సెట్లు?
అంత ఎంత?
500 ఉంటుంది.
500.
అంచనా ఎంత ఉంటుంది
500 ఇంటూ 8,000 వేసుకో.
యావరేజ్?
ఎక్కువ ఉంటుంది.
540, 4 లక్షలు సుమారు, 4 లక్షలు
ఆ?
సుమారు, 4 లక్షలు.
ఈరోజు మన బీసీ జేఏసీ వాళ్ళు మాకు ఫోన్ చేయడం జరిగింది. కొంచెం మీటింగ్ ఉండడం వల్ల ఆలస్యంగా రావడం జరిగింది. ఇంతకుముందు కూడా వీళ్ళు చైతన్య స్కూల్ వాళ్ళు మరి స్నేహ బుక్ సెంటర్ దగ్గర వీళ్ళ షాపే ఉండి బుక్స్ అమ్మడం చెప్పి కంప్లైంట్ రావడం జరిగింది. దాని మీద ఎక్స్ప్లెనేషన్ కాల్ ఫార్ చేయడం జరిగింది. అదే సందర్భం వాళ్ళ దృష్టిలో పెట్టుకొని మరి అన్ని ఆల్ తాండూరు ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్స్ అన్ని మేనేజ్మెంట్స్ అని మరి 3 days back, 4 days back ఒక మీటింగ్ కండక్ట్ చేసి ఎవరు కూడా ఇటువంటి అంటే ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా ఏ యాక్టివిటీస్ కూడా చేయరా స్కూల్ ప్రిన్సెస్ అని గట్టిగా మందలించడం జరిగింది. అయినా కూడా మరి వీళ్ళు అప్పుడు వీళ్ళపైన కంప్లైంట్, మళ్ళీ అగైన్ డిపార్ట్మెంట్ హెచ్చరించినప్పటికీ కూడా మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇక్కడ బుక్స్ అమ్ముతున్నట్టు మాకు కంప్లైంట్ రావడం జరిగింది. అందులో భాగంగా మరి దాని ఫర్దర్ మేము ఎట్లా ప్రొసీడ్ కావాలని చెప్పేసి మా పై అధికారులు DO గారితో సంప్రదించి రావడం జరిగింది. DO గారి ఆదేశానుసారము బుక్ స్టాల్ సీజ్ చేయడం జరిగింది. అంటే గవర్నమెంట్ నిబంధనలు చెప్తుందంటే స్కూల్ క్యాంపస్లో ఎలాంటి టెక్స్ట్ బుక్స్ కానీ, నోట్ బుక్స్ కానీ, పెన్ను కానీ, పెన్సిల్ ఎలాంటి కూడా స్కూల్ యూనిఫామ్స్, బ్యాగ్స్ ఓన్లీ స్కూళ్ళల్లో ఓన్లీ టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్ మాత్రమే జరగాలి. ఎలాంటి టెక్స్ట్ బుక్స్ కానీ అమ్మరాదని ఉన్న గైడ్లైన్స్ ఉన్నాయి. అయితే బుక్స్ ఎక్కడ అమ్మాలి? బుక్ షాప్లో అమ్మాలి. ఆ బుక్ షాప్ లైసెన్స్ ఉండాలి. వీళ్ళకి బుక్స్ మేము అమ్ముకోవద్దు అంటలేము, కానీ బుక్ షాప్లో పెట్టి, లైసెన్స్ ఉన్న బుక్ షాప్లో పెట్టి బుక్స్ అమ్మాలి. కానీ ప్రైవేట్గా ఒక ఇంట్లో పెట్టి ఇప్పుడు దీనికి అసలు ఈ ఇల్లు ఎవరిది, దీన్ని అసలు దీనికి లైసెన్స్ ఉందా, డీటెయిల్గా ఎంక్వైరీ చేస్తాం మేము. అంతవరకు అయితే మేము దీన్ని బుక్ స్టాల్ మొత్తం సుమారు 4 లక్షల రూపాయల విలువ గల పుస్తకాలు ఉన్నట్టు మరి వాళ్ళు మేనేజ్మెంట్ వాళ్ళ సమక్షంలోనే సీజ్ చేసినాం. కాబట్టి ఇదంతా కూడా డీటెయిల్ రిపోర్ట్ మన జిల్లా విద్యాశాఖ అధికారులకు మేము పంపించడం జరుగుతుంది. ఫర్దర్ వాళ్ళు ఎట్లా ప్రొసీడ్ అయితే ఆ విధంగా మేము యాక్షన్ తీసుకుంటాం.